Hello guys, welcome to our another new vlog. ఇప్పుడైతే మనం పల్లె దగ్గరికి అయితే వెళ్తున్నాం. మరి పల్లె దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఏమేం చేస్తామనేది నేను వ్లాగ్లో చూపిస్తాను. మరి వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మనం బయలుదేరదాం పదండి. ఇక్కడ ఇంటికాడ నుంచి బయలుదేరుతున్నాం పల్లి ఇంటి పల్లెలో ఇంటికాడికి. మీరు అక్కడికి వెళ్ళి మీకు పల్లెలో ఏమేం చేస్తాననేది మీకు నేను చూపిస్తాను. పల్లె దగ్గర ఇంటికాడికి అయితే వచ్చేసాను. చూడండి, ఏమైనా పల్లి పల్లె ఎంత ప్లెజెంట్గా ఎంత బాగుంది వాతావరణము. ఇప్పుడే వచ్చాను. మరి ఇక్కడ పరిందికాయలు మాగినాయి. పరిందికాయలు అయితే పెరకాలి. పరిందికాయలు కోసుకుని చూడండి ఎంత బాగుంది, ప్రశాంతంగా వాతావరణం అంతా కూడా చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందన్నమాట. పరిందికాయలు కూడా ఉన్నాయి చెట్లు, పరిందికాయలు అయితే పెరుక్కుందాం. అలాగే మునగాకు తిందామంటే వర్షం పడింది కదా, బాగుంటుందేమో మునగాకు, చూద్దాం. అన్నీ కూడా కోసుకొని తీసుకొని వెళ్దాం. ఇదే మా పల్లో ఇల్లు, అంతా మా పల్లె ఇల్లు. ఇక్కడ కూడా టీవీ ఉంది. ఇక వీళ్ళు పల్లో పిల్లలు అనమాట. పల్లో పిల్లలతో మాట్లాడుతూ వీడియో అయితే తీశాను. వాడు పైకి చూడమంటే పైకి చూడట్లేదు. అక్కడ చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారో. అందరికీ ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చేసి ఒకరితో ఒకరు మాట్లాడే పరిస్థితి కూడా లేదనమాట. ఇదంతా మా పల్లెటూరు, మా పల్లె ఇల్లు. అక్కడ ఉన్నారు పిల్లలంతా, కనపడట్లేదు. అంతా ప్రశాంతంగా. ఒకప్పుడు పల్లెటూర్లు కూడా బాగుండేవి, ఇప్పుడు పల్లెటూర్లు కూడా బాగలేని పరిస్థితి వచ్చింది. ఎక్కడ చూసినా ఒకరిని చూస్తే ఒకరికి కాకుండా అయిపోయిందనమాట. మరి ఎందుకయ్యారు, ఎందుకయిందేమో అట్లా. ఒకరు బాగున్నారంటే ఇంకొకరు వారవలేని పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. ఎక్కడైనా అంతే, పల్లెటూరు అనే కాదు, ఎక్కడైనా కూడా అట్లే ఉండారు. పరిస్థితులు మనం అర్థం చేసుకోవాలా. ఇక్కడ మిద్దిపైన వాటర్ అన్నీ కూడా ఆగిపోయినాయి, అవన్నీ కూడా తీయాలా. మళ్ళీ కూడా పోతున్నాడు వాడు, మళ్ళీ వాడిని చూపిద్దామని వాడు మాట్లాడరంటే మొహానికి అడ్డం పెట్టుకుని పోతున్నాడు. చూడండి, అడ్డం పెట్టుకుని పోతున్నాడు. వాటర్ అంతా నిలిచిపోయినాయి మిద్దిపైన నీళ్ళన్నీ కూడా. ఆడ ఆల్రెడీ మేము ఒక బొక్క పెట్టాము నీళ్ళు పోయేదానికని, అవి స్ట్రక్ అయిపోయినాయి, నీళ్ళు పోవడంలా. ఇప్పుడు కట్టిపుల్లతో అంతా కలబెడతా ఉంటే నీళ్ళు వస్తున్నాయి చూడండి, నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, ఇదంతా నీళ్ళే.
పోతున్నాయా?
కోసి కట్టేసింది ఇదంతా.
ఇదంతా పాచి కట్టేసింది, నీళ్ళు నిలిచిపోయినాయి. ఇదంతా పాచి కట్టేసింది. వర్షం పడతానే ఉంది కంటిన్యూగా. చూడండి జగ్గులోకి కూడా వచ్చినాయి నీళ్ళు, వర్షం నీళ్ళే ఇదంతా. ఇదే అన్నమాట ఇక్కడ ప్రస్తుత పరిస్థితి పల్లో. వర్షం అయితే తగ్గినట్టేనా, ఇంకా ఇంకా రెండు రోజులు ఉందంటున్నారు. వర్షం తగ్గితే సంతోషం, వర్షం తగ్గకపోతే మళ్ళీ కూడా ఇబ్బందే. కాయలు అయితే బాగా తేరినాయి. ఎన్ని కాయలు వేస్ట్ చేసినాయి చూడండి, ఏం తినేసినాయో తెలీదు. చూడండి బొక్కలు పెట్టేసినాయి. ఇదైతే ఒక రకంగా ఉంది, మీడియంగా ఉంది. ఇది చూడండి ఎంత పెద్ద కాయో. డబ్బులు పెట్టి కొనాలంటే కిలో యాభై రూపాయలు. ఉన్నప్పుడు ఏదో ఏది తెలియదు అంటారు విలువ. చూడండి ఈ పెద్ద కాయ ఎంత బొక్క పడిందో చూడండి, ఎంత తినేసినాయో. ఇప్పుడు ఇవన్నీ కోసేయాల. ఇంత కాయ ఐదు కిలోలు ఉంటుంది. ఇది ఐదు కిలోలు అన్నా కూడా ఎంత డబ్బులు లెక్క పెట్టుకోండి. చూడండి ఈ కాయలు అయితే కోసాను, ఇంకా ఉన్నాయి రెండు కాయలు, అవి కూడా కోసుకుందాం. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, మూడు మూడు ఆరు కాయలు
ఏం మాట్లాడుతున్నావు నాయనా?
ఇంకా ఉన్నాయి. అవి ఇంకా లైట్ పట్టి ఉందని చెప్పేసి కోయలేదు.
కోసేసినావు ఇంకే. ఏ తినేసింది కాయలు? అయ్యా ఎన్ని కాయలు తినేసినాయా?
వారేసిన రెండు కాయలు తినేసినాయి, పెద్ద కాయలు రెండు.
ఒకటన్నా దేరా కొద్దామా ఇదే తీయ.
ఓకే, ఇప్పుడు మనం శివాలయం గుడికి అయితే వెళ్తున్నాం. ఇక గుడికైతే వెళ్తున్నాం. అక్కడి నుంచి వచ్చేసాము పల్లె దగ్గర నుంచి. ఈరోజు కార్తీక మాసం తొలి రోజు కాబట్టి మనం శివాలయం గుడికైతే వెళ్దామని చెప్పేసి గుడికైతే వెళ్తున్నాం. మరి గుళ్ళోకి అయితే వచ్చేసాము. గుళ్ళోకి వచ్చేసి దేవుడి దర్శనం చేసుకున్నాం. దేవుడి దర్శనం చేసుకుని మీకు కూడా చూపిద్దాము దేవుడి దర్శనాన్ని అని చెప్పేసి వీడియో అయితే తీశాను. మరి శివాలయం టెంపుల్ అన్నమాట ఇది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా సరే ఎక్కడికైనా సరే మనం గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతంగా ఉంటుంది. ఇక మా పెద్దోడు మనకు నంది చెవిలో చెప్తున్నాడు అనమాట. ఏం చెప్పాడేమో చెప్పేసి వస్తున్నాడు. కొంచెంసేపు అయితే అలాగే ప్రశాంతంగా కూర్చున్నాము ఆలయంలో కూర్చొని ఇంకా అక్కడి నుంచి బయలుదేరదామని చెప్పేసి అనుకున్నాము.
త్రీ డేస్ నుంచి మనకు ఒకటే వర్షం, మీకు కూడా తెలుసు ఆ విషయము. అబ్బా ఎంత వర్షం అంటే ఎంత వర్షము. మరి వర్షం ఎప్పుడు ఆగుతుందో ఏమో. పిల్లలు స్కూల్ కూడా లేదు త్రీ డేస్ నుంచి, మనకు వరుసగా హాలిడేస్ కూడా ఇచ్చేసారు.
ఏ పని చేసుకోవాలన్నా కూడా ఇబ్బందిగా ఉందన్నమాట. అంటే కొంచెంసేపు పడుతుంది, కొంచెంసేపు పడదు. ఇట్లా పూర్తిగా వర్షం వల్ల అన్ని పనులు కూడా ఆగిపోయినాయి, అన్నీ కూడా ఇబ్బంది. ఎక్కడైనా బయట పోవాలంటే కూడా పోవడానికి వీల్లేదు. అందువల్ల నేను ఎక్కడా కూడా బయట కూడా తిరగలేదు. అందుకనేసి మీతో మాట్లాడదాము, ఇంకా ఈరోజు వ్లాగ్ ఉండదు కదా, మనం బయట ఎక్కడా కూడా తిరగలేదు ఈరోజు వర్షానికి అని చెప్పేసి ఉన్న దాంట్లోనే వ్లాగ్ అయితే చేద్దాము ఇంటి దగ్గరే అని చెప్పేసి చెప్పి మాట్లాడదామని చెప్పేసి మీ ముందుకైతే వచ్చాను. ఎవరైనా సరే వీడియోస్ అన్నీ చూస్తున్నారు, vlogs అయితే చూస్తున్నారు, కొంచెం సపోర్టివ్గా ఉంది. కానీ ఇక్కడ నేను మీ నుంచి కోరుకునేది ఇంకొకటి, తప్పకుండా మీరు వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేస్తారో అప్పుడే కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మరి సబ్స్క్రైబర్సే లేరు, ఎందుకు అర్థం కావట్లేదు. దయచేసి ఎంతో కష్టపడుతున్నాను, నాలాంటి వాడికి కూడా ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. ఎంతోమందికి సపోర్ట్ చేస్తున్నారు, ఎంతోమందికి మీరు ఆ వీడియోస్ అన్నీ కూడా చూసి ఇలా కాదు ఇలా చేయండి అని చెప్పేసి అని చెప్తూ ఉన్నారు. ఇక ఈ వర్షం వల్ల మనకు బయట ఉండి ఏం ఛాలెంజెస్ కూడా ఏం చేయలేదు. ఇక ఈ రోజు నుంచి చేద్దాం. వర్షం అయితే రేపటి తగ్గుతుందన్నారు, రేపటి నుంచి. మరి ఒకవేళ రేపటి నుంచి కనుక వర్షం కనుక తగ్గిపోతే మన vlogs అయితే కంటిన్యూ చేద్దాం. అలాగే ఛాలెంజెస్ అంట, ఈ ఫుడ్ ఛాలెంజ్లు ఇవన్నీ కూడా చేద్దాం. అన్నీ ఉంటాయి కంప్లీట్గా vlogs అంటే మన ఛానల్లో derangula Mahesh Mahesh Vlogsలో మరి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి షేర్ చేయండి ఇలాంటి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక ఆలోచన అనేది ఉంటుంది, మనము ఎట్లా ఇట్లా ఉండాలని అనిపిస్తుంది అనమాట. అదేవిధంగా ఉంటాయి అన్నీ కూడా మన vlogs అన్నీ కూడా. మీరు మమ్మల్ని అంటే మాలో మిమ్మల్ని ఊహించుకుని ఇట్లా ఉంటుంది, మనం కూడా ఇట్లా ఉంటాము అని చెప్పేసి అనుకోండి. ఆ విధంగానే ఉంటాయి మన vlogs అన్నీ కూడా, అంటే మీతో దగ్గరగా కనెక్ట్ అయ్యే విధంగా ఉంటాయి. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. మంచి మంచి vlogs అయితే మీకోసం నేను తీస్తూ ఉంటాను. మరి ఎందుకులేండి ఈ సుత్తంతా ప్రతిసారి. మీరు ఇక ఈరోజు అంటే రేపు మళ్ళీ కూడా మంచి సరికొత్త వ్లాగ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ వర్షం పడి బయట ఎక్కడా కూడా వెళ్ళలేదు ఈ రెండు రోజులు కూడా. ఇప్పుడు ఇంకా వర్షం అయితే తగ్గిపోతుందని అంటున్నారు. వర్షం కనుక తగ్గిపోతే బయట వెళ్ళడం ఇవన్నీ కూడా ఏమేం చేస్తాం ఏంటని చూపిస్తాను. ఇంకేంటి, ఎవరైనా సరే ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు కెమెరా ముందుకు వచ్చేసరికి. సరే, ఈ వ్లాగ్ ఇంతటితో నేను కంప్లీట్ చేస్తాను. మళ్ళీ వచ్చే వ్లాగ్లో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.